Sir, good morning.
Good morning. Good morning.
<laughs> This is urgent file.
I see.
This is pending file.
All right.
No confusion. Hello, ఎవరండి? ఓ Meera? Whole department, sorry, home department.
Is it? <laughs> Hello, నేనే మాట్లాడుతున్నాను.
సాయంత్రం మీరు అరగంట ముందుగా ఇంటికి రావాలి.
ఓ ఎస్, నువ్వు రమ్మంటే అరగంట ముందే ఏంటి, ఇప్పుడే ఆఫీస్ క్లోజ్ చేసి వెంటనే బయలుదేరి వస్తాను. అవును, ఏమిటి విశేషం?
వచ్చిన తర్వాత చెప్తాలేండి.
ఏ ఫోన్లో కూడా చెప్పుకున్నంత రహస్యమా? అయితే ఇప్పుడే వచ్చేస్తాను.
ఫోన్డి, అదేం కాదు, ఇవాళ సాయంత్రం 6 గంటలకి మన ఇద్దరం కలిసి ఓ చోటుకి వెళ్ళాలి.
పేరెంట్ అనే తప్ప ఎప్పుడూ గుమ్మం దాటి ఎరగని దానివి ఇప్పుడు ఇద్దరం కలిసి వెళ్దాం అంటున్నావు అంటే I'm happy, really happy.
ఈ ఎత్తు పొడుపు మాటలకేం గాని ఇంటికి వస్తారా రారా చెప్పండి.
Why not man? సాయంత్రం సూర్యుడు తూర్పున అస్తమించినా సరే నువ్వు చెప్పిన టైంకి సరాసరి ఇంటికి వచ్చేస్తాను.
నేను ఎదురు చూస్తుంటాను.
Sure. Telegram.
Telegram నాకా సార్? టెలిగ్రామ్
Radha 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 Radha.
Sir, ఈరోజు 2 ఇంటికి ఫారెన్ టూరిస్ట్ లంచ్, 3 ఇంటికి ఫ్యాక్టరీ విజిట్, 4 ఇంటికి ప్రెస్ కాన్ఫరెన్స్, 5 ఇంటికి ఛాంబర్ మీటింగ్. ఇందులో ఏమైనా confusion sir?
No confusion, cancel all the programs. సాయంత్రం 5 గంటల లోపు ఒక మంచి ఇల్లు అద్దెకు చూడు.
ఇల్ల అద్దెక ఎందుకు సార్?
అదంతా తర్వాత చెప్తాను. ఇల్లు అద్దెకు చూసి వెంటనే ఫోన్ చేయి. Come on quick.
కొండ నాలుగు మంది వేస్తే ఊన నాలుగు ఊడింది అన్నట్టు అరగంట ముందుగా వస్తాను అని చెప్పిన పెద్ద మనిషి అసలు రాకుండా పోయాడేమిటి తల్లి? రాగానే నిలదీసి అడుగు.
అబ్బా, మగవాళ్ళకి లక్ష పనులుంటాయే, ఆ వివరాలన్నీ అడిగితే.
అయ్యో, బుర్రంచుకుని మూడు మళ్ళీ వేయించుకోగానే సరిగా అదే వెరుమామ. మొగుడిని కొంగును ముడేసి తిప్పుకోవాలి. చీకటి పడేటట్టు గూడి చేరి పక్షులాగా పిడుగులు పడ్డా సరే ఆరో ఏటోడికి ఇంటికి చేరిన మగవాడిని చస్తే నమ్మకూడదు. ఏమనుకుంటున్నావో చెప్తావు. మీ నాన్న టంగున 5 కొట్టినాడు ఇంటికి రాకపోయారో ఏం చేసేదానో తెలుసా?
పాపం మా నాన్న.
ఏమొచ్చింది మీ నాన్న పాపం.
Your attention please. Grand Trunk Express just arrived on platform number 4.
రాధ, ఈ ఇల్లు నీకోసం,
నా కోసమా?
అదే మన కోసం.
కన్ఫ్యూజన్ లేదే ఏ అరేంజ్మెంట్స్ సక్రమంగా జరగవు.
పరత్పరం ఈమె రాధ. ఏమిటా పరధ్యానం? ఇందాక వైరు ఇచ్చింది ఎగ్జాక్ట్లీ ఒకరే.
ఇప్పుడు వచ్చింది. అది మీరు చెప్పాలా బాబూజీ?
రాధ, మిస్టర్ పరాత్పరం బిఏ,
బాబూజీ పిఏ.
నాకెంతో ఆత్మీయుడు కూడా. నువ్వేదైనా కావాలనుకుంటే చాలు.
తక్షణం వచ్చేస్తాను, అరక్షణంలో తెచ్చేస్తాను.
కమ్మా.
మొదలైంది అసలు కన్ఫ్యూజన్, ఇప్పుడు మొదలైంది.
రాధ, రాధ, మనం మళ్ళీ ఇలా కలుసుకోవటం విచిత్రం కాదు?
నన్ను నేనే నమ్మలేకుండా ఉన్నాను. నా సంతోషాన్ని ఏం చెప్పను, ఎలా చెప్పను? మీకోసం ఎంత వెతికాను, ఎంత బాధపడ్డాను.
అవును, ఇప్పుడు ఎలా రాగలిగావు?
అనుకోకుండా చివరికి అదృష్టం కొద్దీ మీ ఆచూకు తెలిసింది. వెంటనే టెలిగ్రామ్ ఇచ్చాను. అది చూడగానే ఆనందిస్తారని, నన్ను తీసుకుని వెళ్ళటానికి వస్తారని ఇలా వచ్చాను. ఇన్నాళ్ళకొచ్చిన ఈ తీయని గడిగాను వృధా చెయ్యను. నా కౌగులి వదిలిపోనివ్వను.
మొదట ఆట విడిచిపెట్టి టైం కూడా దాటిపోయింది. అసలు ఇల్లు పెళ్ళాము ఉన్నారనే గుర్తుంటేగా ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో అసలు సినిమా కడతామన్న మాటే మర్చిపోయాడు. చేసుకున్న వాడు కలిసిస్తే ఇదిగో ఇలాగే నెప్పించేటట్టు కూర్చోవాలి.
అబ్బా, చెవి కింద నసిపెట్టబోకమ్మా. తీరా బయలుదేరేటప్పటికి ఏదో పని తగులుంటుంది, లేకపోతే రాకుండా ఉండరు.
ఈ సరిపెట్టుకోవడాలు సంసారాలకు ఎసరు పెట్టుకోవడమనే తల్లి. 5 గంటలకే ఆఫీస్ వదిలిపెట్టిన పెద్ద మనిషి ఇంతవరకు ఇంటికి రాలేదంటే అనుమానించాలా వద్దా?
చాలే ఊరుకమ్మా, ఆయన అలాంటి వారు కారు.
అవునవును, పైకి ప్రతి మగవాడు మడిగట్టుకున్నట్టే మాట్లాడతాడు. చీకటి పడితేనే కానీ అయ్యగారు అసలు రంగులు బయట పడవు. ఇదిగో చూడు, మీ నాన్న 5 నిమిషాలు ఆలస్యంగా ఇంటికి వచ్చారంటే ఏం చేసేదానో తెలుసా?
మంచి నీళ్ళు కూడా ఇచ్చుండవు. పాపం మా నాన్న.
ఏమమ్మా, మీ నాన్నకే హాయిగా దక్కాడు, నేనే అవస్థలు పడుతున్నా. అదే.
నగలు తీసేస్తున్నావు, నవ్వు కూడా దాచేస్తున్నావు, ఏమిటి సంగతి? అలక? అవునులే, సహజంగా చక్కనైన వాళ్ళకి అలక కూడా అందమే. ఓహో, అదే ఆలస్యంగా వచ్చినందుకు అలగటం న్యాయమే, కానీ కారణం అడగకపోవటం చూశావు, అది మాత్రం చాలా అన్యాయం.
వస్తానని ఆశ పెట్టి ఉసూరు అనిపించటము,
అది నేరమే, ఖచ్చితంగా నేరమే. కాకపోతే దండించే అధికారం నీకుందిగా, దండించు.
దండించడం ఎందుకులేండి, మీకు ఇవాళ తీరిక లేదని ముందే చెప్తే అసలు అడిగేదాన్నే కాదు.
అడిగితే నీకు కాదు, నిజమే. కానీ అసలు జరిగింది ఏమిటంటే, ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒక డియరెస్ట్ ఫ్రెండ్ వస్తాను టెలిగ్రామ్ అవడంతో సడన్ గా స్టేషన్కి వెళ్లాల్సి వచ్చింది, అంతే.
నాకంటే మీకు ఆ ఫ్రెండ్ ఎక్కువ.
ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ కాదు, పార్ట్నర్ కూడా. I mean sleeping partner.
Sleeping పార్ట్నరా?
I'm sorry, my god, sleeping partner అంటే సైలెంట్ పార్ట్నర్, అంటే వారేం చేయరు, మనం ఇచ్చింది పుచ్చుకుంటారు, అంతే.
రండి.
పదండి.
కూస్తావు కూస్తావు, రోజు నువ్వు ఇలా కూస్తూనే ఉన్నావు, ఈ సిగరెట్ ఇలా కాలుతూనే ఉన్నాయి. అంత కన్ఫ్యూజన్. మేక ఆగదిలో కుక్క పిల్లలాగా నిద్ర లేకుండా ఆరు బయట నేను. మామయ్య గారు, మీరేమిటి ఇలా వచ్చారు?
మీ అత్త పోరు పడలేక
మంచి పని చేశారు.
ఏదో ఒకటి అలాగే.
ఏంటండి అది?
సిగరెట్.
ఏంటి మీరు సిగరెట్లు కూడా కలుస్తారా?
అయ్యో, ప్రస్తుతానికి తోక ముడుచుకున్నాను కానీ తలుచుకుంటే లంకనే తగలేస్తాను.
లంక లంక పొగాక
రెండింటినీ తగలేస్తాను.
అబ్బా అలా
అగ్గిపెట్టి
పెట్టెప్పుడో అయిపోయి. మామయ్య గారు, మన జీవితంలో ఎలా అయినా కిస్సులు లేవు, ఇవే మన హార్ట్ కిస్సులు.
ఏమండి, మీరు ఎక్కడున్నారేమిటి? ఇలా రండి. ఇక్కడ కాదు, లోపలికి రండి. ఏమిటండి ఇది? మీకోసం నేను గది చుట్టూ తిరిగి మంచం మీద వెతికి మంచం కింద కూడా వెతికాను.
పిచ్చిదానా, మంచం కింద ఎతికితే మంచం మీద ఎతికితే గొంగలు ఎక్కడ పడి ఉంటేనే.
అలా అనకండి, మీరు గొంగలి కాదు, కాశ్మీర్ సేల. మీరెప్పుడూ నా హృదయంలో ఇలాగే ఉండాలని. మన సంసారం పచ్చని సంసారమై, మన కాపురం పండంటి కాపురమై పచ్చగా 10 కాలాల పాటు.
ఇంకెక్కడ కాలమే నాకు నడవట్టుకు నేను ఎడుతుంటేనే.
అది సరి చేయడానికి గొప్ప డాక్టర్ రాబోతున్నాడు.
ఇప్పుడా?
ఇప్పుడు కాదండి, వచ్చే ఆదివారం సాయంత్రం 5 గంటలకి.